హలో ఎవ్రీవన్, ఇవాళ స్పెషల్ అమ్మ చేతి సాంబార్. అమ్మ చేతి సాంబార్ అంటే చాలా టేస్టీగా ఉంటుంది కదా. మీ ఇక్కడే మా అమ్మ ఎలా చేస్తుందో చూపిస్తున్నాను చూడండి. వన్ గ్లాస్ కందిపప్పు వాటర్ పోసుకుని బాగా కడగాలి. కడిగిన తర్వాత టూ గ్లాసెస్ వాటర్ తీసుకుని ఫైవ్ విజిల్స్ రావాలి. సొరకాయ, ములక్కాయ, టమాటో, కొత్తిమీర, ఉల్లిపాయ, కరివేపాకు, బెండకాయలు, పచ్చిమిర్చి తీసు. కందిపప్పు ఫైవ్ విజిల్స్ వచ్చాక చూడండి ఎలా మెత్తగా ఉడికిపోయింది. ఉడికిపోయి కందిపప్పులోకి ముక్కలు యాడ్ చేసుకోవాలి. అన్నీ ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మళ్ళీ దీంట్లో వన్ గ్లాస్ వాటర్ వేసి మొత్తం కలిపి మళ్ళీ ఇంకో గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుని కొద్దిగా పసుపు, ఉప్పు వేసి కొద్దిసేపు ముక్కలు మరగనివ్వాలి. ఈలోపు కొద్దిగా చింతపండు నానబెట్టుకోవాలి. చారు ఇలా మరుగుతూ ఉండగా ముక్కలు ఉడుకుతున్నాయో లేదో చూస్తూ ఉండండి. ఇలా బాగా మరగాలి. మరిగిన తర్వాత దీంట్లో టూ స్పూన్స్ కారం వేయండి. కారం వేసాక కొద్దిగా కదిపి ఒకసారి చింతపండు గుజ్జు వేయండి. ఇంకొద్దిగా వాటర్ తీసుకుని మళ్ళీ పోయండి. మొత్తం ఒకసారి కదిపాక కొద్దిసేపు మరగనివ్వండి అలాగే. తర్వాత ఒక బాండీలో ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులు, మెంతులు కొద్దిగా వేగాక కొద్దిగా ఎండుమిరపకాయ గిల్లి వేయండి. ఆవాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేయండి. ఇలా వేగిన తర్వాత కొద్దిగా వేగనిచ్చాక చారు కొద్దిగా దీంట్లో పోయండి. తాలింపు తీసుకెళ్ళి చారులో వేయండి. కూసేపు మరిగాక దీంట్లో ఒక బెల్లం ముక్క వేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. అమ్మ చేతి సాంబార్ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.